జూబ్లీహిల్స్లో మహిళ వీరంగం. అవును, జూబ్లీహిల్స్లో మహిళ వీరంగం అయితే సృష్టించింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. జూబ్లీహిల్స్లోని యువతి హంగామా సృష్టించింది. ట్రాఫిక్ హోంగార్డ్పై దాడి చేసి ఫోన్ పగలగొట్టింది. రాంగ్ రూట్లో వచ్చిన యువతిని హోంగార్డ్ అడ్డుకోగా యువతి బూతులు తిడుతూ అతని బట్టలు చించి దాడికి పాల్పడింది. యువతిపై హోంగార్డ్ విఘ్నేష్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. యువతిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా తిడుతుంది, ఏంటి, ఏ విధంగా కేకలు వేస్తుందని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో వీళ్ళేం చేస్తారులే నన్ను అన్న ఉద్దేశంతో ఈ విధంగా అయితే ఏదన్నా ఈజీగా తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో కానిస్టేబుల్ మీద షర్ట్ చించేసి పెద్ద గొడవ అయితే చేసిందనమాట. సో మనకి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది, ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. తెలంగాణకు సంబంధించి ఇటువంటి అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా ట్రెండింగ్ న్యూస్ అందిస్తూ ఉంటాను నేను.